ఈ నెల 9న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధిపై ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారని వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. మహబూబ్నగర్ కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించి శాసనసభ్యులు, అధికారులతో మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. సాగునీటి ప్రాజెక్టులు, విద్య, వైద్యం, పర్యాటక అభివృద్ధికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే అంశాలపై సమీక్షించారు. ఎలాంటి అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని, వాటిపై సమగ్రమైన నివేదిక జిల్లాల వారీగా తయారు చేయాలని ఆదేశించారు.
రాబోయే 4.5 సంవత్సరాలకు జిల్లాలో ఎలాంటి ప్రధాన నిర్ణయాలు తీసుకుంటే సామాజికంగా, ఆర్థికంగా ఉపాధి కల్పన, అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతోటి జిల్లాల వారీగా రివ్యూ మీటింగ్లు, మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా మీకు ఏం అవసరాలు ఉన్నాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ మార్పులు ఉండాలి అనేది ఒక డిస్కషన్ చేస్తున్నాము. సీఎం గారు జిల్లాకు వస్తారు కనుక జిల్లాలో రివ్యూ మీటింగ్ విజయవంతంగా జరగాలని చెప్పి సబ్జెక్ట్స్ ప్రిపేర్ చేసుకుని, అవసరాలను దృష్టిలో పెట్టుకుని, ప్రధాన అంశాలను దృష్టిలో పెట్టుకుని వారి దృష్టికి తీసుకెళ్లాలి ముందే అని చెప్పి ఒక ఆలోచనతోటి ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు రావడం జరిగింది.